చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆ జెల్లీ ఫిష్ ఆకారంలో ఉండేటటువంటి ఇది జూయిట్స్ అంటారు వీటిని. ఇది కూడా ఒక చిన్న ఫిష్ ఆకారంలో ఉంటుంది. చూడటానికి అది పూర్తిగా మెత్త మెత్తగా జెల్లీలా అనిపిస్తుంది, కానీ దాని లోపల కూడా ఒక బౌల్ లాగా కనిపిస్తుంది, ఒక బుడగ ఆకారంలో ఉంటుంది. దాని లోపల ఉండే ముళ్ళులు కావచ్చు, ఆ జెల్ కూడా మన శరీరానికి తగిలితే ఇమీడియట్ గా ఒక గాయం అనేది ఏర్పడుతుంది, విపరీతమైన మంట పుడుతుంది. ఆ ఫిష్ ఆకారంలో ఉండే ఈ జెల్లీ ఫిష్ ఆకారంలో ఉండే జూయిట్స్ వల్ల దాని ముళ్ళులు గుచ్చుకోవడం వల్ల కూడా ఇమీడియట్ గా మనకి కాలిన గాయంలాగా అది కనిపిస్తూ ఉంటుంది, విపరీతమైన మంట పుడుతూ ఉంటుంది అని వైద్యులు ఇమీడియట్ గా చెప్పేటప్పటికి అప్పుడు అర్థమైంది. అయితే ఇవి ఇంతకు ముందు మన వైపు బీచెస్ లో అంతగా ఉండేవి కాదు, కానీ ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల ఇప్పుడు ఈ జెల్లీ ఫిష్ ను పోలేటటువంటి అరుదైన చేప రకం జూయిట్స్ మన బీచ్ల్లో కూడా వస్తూ ఉన్నాయి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా ముందు బీచ్ లోపలికి వెళ్ళేటప్పుడు కాస్త సరదాగా అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని ఆహ్లాదంగా ఆనందించడంతో పాటు ఇలాంటి చిన్న చిన్న నాలెడ్జ్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు అంతర్వేది బీచ్లో అప్పటి వరకు ఆడుకున్న కొంతమంది పిల్లలు ఒక్కసారిగా వాళ్ళ శరీరంపై కాలినటువంటి గాయాలు గమనించినటువంటి తల్లిదండ్రులు ఒక భయాందోళనకు గురయ్యారు. అదేంటి, ఎవరు కొట్టలేదు, ఏమీ చేయలేదు, అప్పటి వరకు కేరింతలు కొట్టినటువంటి పిల్లలు ఒక్కసారిగా